నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. ఏ ఊరు చూసినా, ఏ వాడ చూసినా, ఎక్కడ చూసినా ఇంటి ముంగిళ్ళు రంగురంగుల తీరొక్క డిజైన్లతో అందమైన రంగవల్లికలే దర్శనమిస్తాయి. ముంగిళ్ళ రంగవల్లికల ఆనందాల కేరింతాల ఉల్లాసాల పండుగ, పిండి వంటల గుమగుమల పర్వదినం, గాలిపటాల పిల్లల కేకలతో కొత్త అల్లుళ్ళ ఆహ్వాన ఆనందాలు కలగలిపిన తెలుగు పండుగ సంక్రాంతి పండుగ. సంక్రాంతి పండుగ పర్వదినం సందర్భంగా Husnabad మండలం పోతారం ఎస్ గ్రామంలో గ్రామపంచాయతీ ఆధ్వర్యంలో గ్రామశాఖ స్థాయి ముగ్గుల పోటీలు శనివారం రోజున నిర్వహించగా మహిళలు, యువతులు, చిన్నారులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. నేడు నిర్వహించిన ముగ్గుల పోటీలలో ఐదుగురు విజేతలకు బహుమతుల ప్రదానం చేశారు. అదేవిధంగా నేడు గెలుపొందిన ఐదుగురు విజేతలను మండల స్థాయి ముగ్గుల పోటీలకు పంపనున్నట్లు గ్రామ ఉప సర్పంచ్ బొమ్మగాని రాజ్ కుమార్ తెలిపారు. ఐదుగురు విజేతలు: మొదటి బహుమతి ఎదలాపురం లక్ష్మి, రెండవ బహుమతి డి లక్ష్మి, మూడవ బహుమతి ఎన్ శ్రీలత, నాలుగవ బహుమతి ఏ శ్రీనిత్య, ఐదవ బహుమతి ఏ శ్వేతలు గెలుపొందారు. దాదాపు నేడు ఈ పోటీలలో 40 మంది మహిళలు పాల్గొనగా ప్రతి ఒక్క మహిళకు పార్టిసిపెంట్ బహుమతి అందజేసినట్లు సర్పంచ్ మామిడి చంద్రకళ తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ పాలకవర్గం, మహిళలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఏలేలో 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 ఏలేలో. పంటల నవ్వులు ఉప్పొంగే వేళ, పల్లె గుండెల్లో పండ పొంగే వేళ, ఆకాశమంతా రంగుల కలలా సంక్రాంతి వచ్చిందిర ఈ వేళ, సంబరం పూసిందిర మన నేల. చలిగాలిలో చిగురించే ఉదయం, భోగి మంటల వేడి ఓ వరం. గతం నిండిన బాధలన్నీ కాలిపోతే భవిష్యాశల తొలి కిరణం. ఈ భోగి చిరునవ్వులు మంట చుట్టూ, పెద్దల మాటల్లో జీవన తత్వం, అమ్మ చేతి తీపి సువాసన, ఇల్లంత మమకార గీతం. పంటల నవ్వులు ఉప్పొంగే వేళ, పల్లె గుండెల్లో పండగ పొంగే వేళ, ఆకాశమంతా రంగుల కలలా, సంక్రాంతి వచ్చిందిర ఈ వేళ. ముంగిట ముగ్గుల రంగుల లోకం, గొబ్బెమ్మల వెలుగుల మాయ, చెరకు చెంపపై తీపి నవ్వులు, కన్నె పిల్లల కోలాటాలు, కొత్త బట్టల్లో మురిసే కలలు, పల్లెదారుల్లో పాదాల తళుకు, భక్తి హరిదాసుల కథలు, ప్రతి అడుగు వెలిగించే వెలుగు. ఇంటింట ధాన్యరాశులు, వంటింట పాల పొంగులు, కొత్త అల్లుళ్ళ ఊసులు, కోడి పందేల ఆటలు, ఎద్దుల మెడలో గంటల నాదాలు, గంగిరెద్దుల ఆటల మేళాలు, పంట కోసిన చేతుల గర్వాలు, భూతల్లి ఇచ్చే భోగభాగ్యాలు, పల్లెటూళ్ళే స్వర్గద్వారాలే. పంటల నవ్వులు పలికే వేళ, పల్లెలో పండగ పూసే వేళ, ఆకాశమంతా రంగుల కలలా, సంక్రాంతి వచ్చిందిర ఈ వేళ. ఏలేలో.
ఎలేలో, ఎలేలో, ఎలేలో. ఎలేలో, ఎలేలో. ఎలేలో, ఎలేలో, ఎలేలో. ఎలేలో, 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 ఎలేలో. పంటల నవ్వులు ఉప్పొంగే వేళ, పల్లె గుండెల్లో పండ పొంగే వేళ, ఆకాశమంతా రంగుల కలలా, సంక్రాంతి వచ్చిందిర ఈ వేళ, సంబరం పూసిందిర మన నేల. చలిగాలిలో చిగురించే ఉదయం, భోగి మంటల వేడి ఓ వరం. గతం నిండిన బాధలన్నీ కాలిపోతే భవిష్యాశల తొలి కిరణం. ఈ భోగి చిరునవ్వులు మంట చుట్టూ, పెద్దల మాటల్లో జీవన తత్వం, అమ్మ చేతి తీపి సువాసన, ఇల్లంత మమకార గీతం. పంటల నవ్వులు ఉప్పొంగే వేళ, పల్లె గుండెల్లో పండగ పొంగే వేళ, ఆకాశమంతా రంగుల కలలా, సంక్రాంతి వచ్చిందిర ఈ వేళ. ముంగిట ముగ్గుల రంగుల లోకం, గొబ్బెమ్మల వెలుగుల మాయ, చెరకు చెంపపై తీపి నవ్వులు, కన్నె పిల్లల కోలాటాలు, కొత్త బట్టల్లో మురిసే కలలు, పల్లెదారుల్లో పాదాల తళుకు, భక్తి హరిదాసుల కథలు, ప్రతి అడుగు వెలిగించే వెలుగు.
ఇంటింట ధాన్యరాశులు, వంటింట పాల పొంగులు, కొత్త అల్లుళ్ళ ఊసులు, కోడి పందేల ఆటలు, ఎద్దుల మెడలో గంటల నాదాలు, గంగిరెద్దుల ఆటల మేళాలు, పంట కోసిన చేతుల గర్వాలు, భూతల్లి ఇచ్చే భోగభాగ్యాలు, పల్లెటూళ్ళే స్వర్గద్వారాలే. పంటల నవ్వులు పలికే వేళ, పల్లెలో పండగ పూసే వేళ, ఆకాశమంతా రంగుల కలలా, సంక్రాంతి వచ్చిందిర ఈ వేళ. ఏలేలో, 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 ఏలేలో. ఏలేలో, ఏలేలో, ఏలేలో. ఏలేలో, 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 ఏలేలో. పంటల నవ్వులు ఉప్పొంగే వేళ, పల్లె గుండెల్లో పండ పొంగే వేళ, ఆకాశమంతా రంగుల కలలా, సంక్రాంతి వచ్చిందిర ఈ వేళ, సంబరం పూసిందిర మన నేల. చలిగాలిలో చిగురించే ఉదయం, భోగి మంటల వేడి ఓ వరం, గతం నిండిన బాధలన్నీ కాలిపోతే భవిష్యాశల తొలి కిరణం. ఈ భోగి చిరునవ్వులు మంట చుట్టూ, పెద్దల మాటల్లో జీవన తత్వం, అమ్మ చేతి తీపి సువాసన, ఇల్లంత మమకార గీతం. పంటల నవ్వులు ఉప్పొంగే వేళ, పల్లె గుండెల్లో పండగ పొంగే వేళ, ఆకాశమంతా రంగుల కలలా, సంక్రాంతి వచ్చిందిర ఈ వేళ.
ముంగిట ముగ్గుల రంగుల లోకం, గొబ్బెమ్మల వెలుగుల మాయ. చెరకు చెంపపై తీపి నవ్వులు, కన్నె పిల్లల కోలాటాలు, కొత్త బట్టల్లో మురిసే కలలు, పల్లెదారుల్లో పాదాల తళుకు, భక్తి హరిదాసుల కథలు, ప్రతి అడుగు వెలిగించే వెలుగు. ఇంటింట ధాన్యరాసులు, వంటింట పాల పొంగులు, కొత్త అల్లుళ్ళ ఊసులు, కోడి పందేల ఆటలు, ఎద్దుల మెడలో గంటల నాదాలు, గంగిరెద్దుల ఆటల మేళాలు, పంట కోసిన చేతుల గర్వాలు, భూతల్లి ఇచ్చే భోగభాగ్యాలు, పల్లెటూళ్ళే స్వర్గద్వారాలే. పంటల నవ్వులు పలికే వేళ, పల్లెలో పండగ పూసే వేళ, ఆకాశమంతా రంగుల కలలా, సంక్రాంతి వచ్చిందిర ఈ వేళ.
నమస్కారం. మా గ్రామంలో రెండు వివోలు ఉన్నాయి. ఆ వివోల తరపున మహిళలందరూ ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. అందులో 28 మంది పాల్గొన్నారు. వారు వారి ఒక ముగ్గు వేయడంలో కూడా కళ అనేది ఉంటుంది. ఆ కళను వాళ్ళు వ్యక్తపరిచారు. మళ్ళా సంక్రాంతి పండగకు, సంక్రాంతి పండగ అంటేనే ముగ్గులతోటి కూడుకున్న పండగ. దానిని ముందుగానే మన మహిళలందరూ పాల్గొని విజయవంతం చేశారు. వారికి ధన్యవాదాలు. ఇంకా ముందు ముందు కూడా ఇంకా ఎక్కువ మంది, ఎక్కువ మహిళలు పాల్గొనాలని వాళ్ళను కోరుకుంటున్నాను.
ముగ్గులు వాయించిన మత రాదు.
అందరికీ నమస్కారము. గౌరవనీయులైన సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్స్కి, గ్రామ పెద్దలందరికీ నమస్కారము. ఈరోజు మేము వినాయక గ్రామైక్య సంఘం, పోతారం గ్రామైక్య సంఘం మహిళా సంఘాల ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. అందులో 28 మంది మా రెండు వివోల సభ్యులు పాల్గొనడం జరిగింది. అందులో ఐదుగురిని ఈరోజు ఎంపిక చేయడం జరిగింది. ఫస్ట్ లక్ష్మి, దొంతరవేణి లక్ష్మి, ఏదులాపురం లక్ష్మి, శ్రీలత, శ్వేత, వీరిని ఎంపిక చేయడం జరిగింది. వీరిని మళ్ళీ మండల స్థాయిలో ముగ్గుల పోటీగా నిర్వహించడం, పంపడం జరుగుతుంది. మండల స్థాయి నుండి మళ్ళీ జిల్లా స్థాయిలో కూడా ఎంపిక చేయడం జరుగుతుంది. ఇందులో ముగ్గురు పోయిన సంవత్సరం, గత సంవత్సరంలో కూడా ముగ్గురు ఎంపిక అయినరు, మళ్ళీ ఇప్పుడు ఎంపిక కావడం జరిగింది. జిల్లా స్థాయి దాకా మా సభ్యులు ఎంపిక కావాలని మేము సంతోషంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మా పెద్దలు, మా ఐకేపీ భిక్షపతి సార్, రాజు సార్ హాజరు కావడం జరిగింది. వార్డు మెంబర్స్, మా గ్రామ పెద్దలందరూ హాజరు కావడం జరిగింది.
ఈరోజు ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రారంభానికి వచ్చేసిన అధికారులు మరియు ఐకేపీ నుంచి వచ్చిన అధికారులు మరియు మా పాలకవర్గం మరియు ఇక్కడ వచ్చిన గ్రామ ప్రజలు, ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం, పోయిన సంవత్సరం కూడా చాలామంది వచ్చినారు. అదేవిధంగా పోయిన ముగ్గుల పోటీలో ఈ గ్రామం నుండి ఎదలాపురం లక్ష్మి కూడా కాన్స్టిట్యున్సీ లెవెల్లో, నియోజకవర్గ స్థాయిలో కూడా సెకండ్ ప్రైజ్ తీసుకొచ్చినారు. ఇప్పుడు కూడా ఇదే విధంగా ఇప్పుడున్న ఎవరైతే ఈ ఐదుగురు సభ్యులు, ఫస్ట్ లక్ష్మి, సెకండ్ దొంతరేని లక్ష్మి, థర్డ్ శ్రీలత, లక్ష్మీ ప్రసన్న, శ్వేత, ఈ ఐదుగురు సభ్యులు కూడా మళ్ళీ మండల స్థాయిలో 6వ తారీఖు నాడు మళ్ళీ ముగ్గుల పోటీలో ఉంటారు. వీళ్ళు ఇదే విధంగా రేపు నియోజకవర్గ స్థాయిలో కూడా గ్రామానికి పేరు తేవాలని కోరుకుంటున్నాను. మా వంతు సహాయ సహకారాలు కూడా ఖచ్చితంగా అందిస్తాము. మా ప్రోత్సాహం కూడా ఎప్పుడు ఉంటుంది. పోయినసారి ఏ విధంగా అయితే ప్రోత్సాహం ఇచ్చామో ఈసారి కూడా అదే విధంగా మేము పాలకవర్గం నుంచి కూడా ప్రోత్సాహం అందిస్తున్నాము. పోయినసారి అంటే పాలకవర్గం లేదన్నా వ్యక్తిగతంగా ఇచ్చాను, కానీ ఇప్పుడు ఇచ్చేవి కూడా ప్రతి పాలకవర్గం నుంచి కూడా మా గ్రామ పంచాయతీ తరఫున మా ప్రోత్సాహం ఎల్లవేళలా ఉంటుందని కోరుకుంటున్నాను. మీ ఊరికి కూడా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఇంకేమన్నా మీకు మా నుంచి ఏమన్నా ఏర్పాట్లు కావాలంటే కూడా అడగొచ్చు. ఇప్పుడున్న ఎవరైతే ఈ ఐదుగురు వెళ్తారో మా నుంచి ఏమన్నా సమకూర్చాలని మీకు ఎవరైనా కావాలనుకుంటే కూడా మేము సమకూర్చడానికి సిద్ధంగా ఉన్నాము. ఖచ్చితంగా అందరు కలిసికట్టుగా నెక్స్ట్ వివో అధ్యక్షురాలకు మరియు సీఏలకు నేను కోరుకునేది ఏంటంటే, ఇప్పుడున్న సభ్యులు కాకుండా దీనికి మూడు రేట్లు, ఇప్పుడు ఏ విధంగానైతే ఏర్పాట్లు చేశామో మరో సంవత్సరం కూడా ఇంతకంటే ఏర్పాట్లు బాగానే ఉంటాయి. కానీ దానికి మీ కృషి కూడా ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే వివోలో ఒక్కొక్క వివోలో 400 సభ్యులు ఉన్నారు. కానీ ఇక్కడికి వచ్చింది మాత్రం 40-50 మంది కంటే ఎక్కువ రాలేదు. ప్రతి వివో నుండి 50కి తగ్గకుండా మీరు ఖచ్చితంగా దాన్ని ముందే వాళ్ళని మోటివేషన్ చేసి ప్రతి విషయంలో వాళ్ళు పాల్గొనే విధంగా చేయాలనేది నేను అధ్యక్షురాలను కోరుకుంటున్నాను. అట్లనే సీఏ గారు కూడా, వీళ్ళు కూడా దాన్ని ఖచ్చితంగా పర్సనల్గా వాళ్ళు కూడా మోటివేషన్ చేసుకుంటూ, అధికారులు కూడా వాళ్ళకు సలహా సూచనలు ఇచ్చుకుంటూ కూడా చేయాలని కోరుకుంటున్నాను. మా గ్రామ పంచాయతీ సిబ్బందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు పొద్దున చలిలో వచ్చి సీసీ రోడ్లు దీనికి కావాల్సిన వాళ్ళు ముఖం కడుక్కోకుండా వచ్చి దాన్ని క్లీన్ చేసుకుంటూ వాటిని వాటర్ కొట్టుకుంటూ చేసినారు. వాళ్ళు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన సభ్యులందరికీ కూడా చిన్న బహుమతులు, అంటే ఇక్కడ ఎవరైతే ముగ్గుల పోటీలో పాల్గొంటున్నారో మా గ్రామ పంచాయతీ నుండి ప్రతి ఒక్కరికి టిఫిన్ బాక్స్ మరియు ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ప్రైజ్లకు కూడా ప్రత్యేకంగా గిఫ్ట్లు కూడా తీసుకొచ్చినాము. అవి ఇప్పుడు వాళ్ళకు అందజేస్తాము. మరియు మరి రేపు కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఎవరైతే ఊరికి, గ్రామానికి తీసుకొస్తారో వాళ్ళకు మళ్ళీ తర్వాత వాళ్ళ ప్రత్యేకమైన ప్రైజులు కూడా అందిస్తామని చెప్తున్నాను.